హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. దొండకాయ ఫ్రై కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఒక 5-6 మెంతులు వేసుకున్నానండి. ఒక ఎండుమిర్చి అండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోండి. కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ మిగిలినవి కూడా ఇందులో వేసేస్తున్నానండి. అన్నీ ఒకేసారి వేస్తే పోపు అంతా ముక్కలకి సరిగ్గా పట్టదు, అందుకోసం ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కలిపి యాడ్ చేసుకున్నామండి. సాల్ట్ యాడ్ చేశాక ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాము. 10 నిమిషాల తర్వాత ఒకసారి చూద్దామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పుట్నాల పొడి యాడ్ చేస్తున్నానండి. పుట్నాలు, వెల్లుల్లి, మిర్చి ఈ మూడు కలిపి మిక్సీ కొట్టా. అవి వేసాక ఇలా కలుపుకోవాలి.
అంతేనండి, గుమగుమలాడే దొండకాయ ఫ్రై రెడీ. ఇక్కడ నేను నాన్ స్టిక్లో చేశాను కాబట్టి మళ్ళీ వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. మీరు కూడా ఎప్పుడన్నా నాన్ స్టిక్లో అలా చేసినప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ టేస్టీ అండి. నేనేమంటే పైన అలా గార్నిష్ చేసుకుంటున్నాను కొత్తిమీరతో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే దొండకాయ ఫ్రై చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మనం దొండకాయలు కట్ చేసుకునే ముందు ఇలా పొడువుగా కట్ చేసుకోండి, త్వరగా వేగుతాయండి. రౌండ్గా కంటే కూడా త్వరగా కూడా అయిపోతుంది కటింగ్. సో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.